హలో అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని అదేవిధంగా మనకి షేప్ బెల్ట్ అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయింట్ అయితే వేసేస్తున్నాను కదా. ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు నేను ఒక చెప్పే చిన్న టిప్ ఏంటి అంటే, మనము ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి మిషన్ యొక్క పాదంతో చూడండి, అది లేపి తిప్పడం వల్ల మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. లేదు మనం రౌండ్గా తిప్పేసినాం అనుకోండి, మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు ఏది స్టిచ్ చేసినా కూడా కార్నర్కి వచ్చేసరికి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. రెండు సైడ్లు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఎక్స్ట్రా పార్ట్ అంతా ఈవెన్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కార్నర్కి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం తగ్గిపోయింది, అవునా? అందుకోసం ఇక్కడ కొంచెం అటాచ్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ కొంచెం కార్నర్లో అది కనబడదు మళ్ళీ. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం ఇవి డాట్స్ అయితే స్టిచ్ చేయాలి కదా, డాట్స్ కోసం ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా ఒక కచ్ మార్క్ అయితే పెట్టేసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ మెయిన్ డాట్ అనేది రెండు డాట్స్ ఖచ్చితంగా కరెక్ట్గా కలుపుకొని స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి స్టిచ్ వేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఒకవేళ మీకు మార్కింగ్ కనుక తెలియలేదనుకోండి, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని తీసేసుకోండి. దాని యొక్క పొడవు 2.5 ఇంచులు. నెక్స్ట్ అదే విధంగా చంక భాగంలో ఇంకొక డాటు మధ్యలోకి కరెక్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు తీసేసుకుంటే అది యొక్క పొడవు 3.5 ఇంచులు తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనే కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా రెండు సైడ్లు. ఆ తర్వాత పెద్ద పట్టీలు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, లైనింగ్ అయితే పెట్టేసినాను కదా, లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాత మళ్ళీ లైనింగ్ పెట్టేసినాను. అంటే కింద లైనింగ్, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ లైనింగ్, ఈ విధంగా మూడు కలిపి కింది సైడ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇది ఎందుకోసము అంటే మనకి కింద షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసినాము అని తెలియకుండా ఉండడానికి ఈ విధంగా స్టిచ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కింద స్టిచ్ వేసేసుకున్నాం కదా, కింద స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఓపెన్ చేసి ఇంకొక సైడ్ ఇక్కడ నేను ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇక్కడ పైన ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం క్లాత్ టైట్గా అంటే గట్టిగా ఉంది, అందుకోసం అనేసి నేను ఈ విధంగా కిందికి ఒక స్టిచ్ వేసేసుకొని పైన లైనింగ్ ఎంత ఉందో అంతే ఉంచండి మెయిన్ ఫ్యాబ్రిక్, మిగతా అంతా కూడా కట్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి దానిపైన కూడా. ఇదిగోండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ను లైనింగ్ జాయిన్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఒక్కసారి చూడండి. ఎక్కువ ఉండే సైడ్ ఏమో హుక్స్ పట్టి సైడ్ రావాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయిన్ చేసేస్తున్నాము. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ పైన స్టిచ్ వేయద్దు. ఈ మెయిన్ డాట్ అనేది ఈ విధంగా మధ్యలోకి లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి, సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ మీరు దానిపైన కనుక స్టిచ్ వేసిండ్రు అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మీరు ఎంత ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా రాదు. అంటే ఇగ్గినట్టు లేదంటే ఫ్లాట్గా పట్టేసినట్టుగా అట్లాంటివి అయితే జరుగుతాయి. ఖచ్చితంగా మెయిన్ డాట్ పైన స్టిచ్ అయితే వేయద్దు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన పార్ట్ ఉంది కదా, పైన పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది రివర్స్ తిప్పేసుకొని స్టిచ్ వేయాలి. ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే జస్ట్ చూసి స్టిచ్ వేసేసుకోండి. ఒక్కసారి వీడియో స్లోగా పెట్టేసుకొని దాన్ని రివర్స్ తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవడం వల్ల మనకి కింద ఖర్చు అనేది కనబడదు. నార్మల్ వాటికైతే ఏమనిపించదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా కుచ్చుకుపోయే లాంటివి లేదంటే పోగులు బయటకు వెళ్ళి పోగులు తొందరగా బ్లౌజ్ ఖరాబ్ అవుతుంది, అట్లాంటి వాటికైతే ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అంతా తీసేసుకోండి, బయటకు వచ్చేసింది అవునా. చూడండి ఇప్పుడు మీకు ఎంత పర్ఫెక్ట్ వచ్చేదో, కాకపోతే కొంచెం ముడత వస్తుంది. ఒకసారి ఐరన్ చేసేసుకొని చూడండి, మీకు వెనకాల సైడ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉంది, ఫ్రంట్ సైడ్ కూడా అంతే నీట్గా ఉంది. ఇదే విధంగా రెండు కూడా మనం జాయిన్ చేసేసుకోవాలి. రెండు కూడా రెడీ అయిపోయిన తర్వాత హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేయడానికంటే ముందు రెండు సమానంగా ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు నేను హుక్స్ పట్టీ అనేది స్టిచ్ వేసేస్తున్నాను. హుక్స్ పట్టీ మీరైతే అబ్జర్వ్ చేస్తే లోపల సైడ్ ఉంటుంది అవునా, లోపల సైడ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ వేసేసుకొని రివర్స్ తిప్పేసుకొని లోపలికి స్టిచ్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకొని చూడండి, నేను 1 టైం 2 టైమ్స్ ఈ విధంగా 2 టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని 2 టైమ్స్ పైన స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత కింద పైన ఎక్కువ ఉంటే కట్ చేసేసుకొని మళ్ళీ ఆ కట్ చేసిన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని పైకి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మీకు పట్టీ అనేది పట్టేసినట్టుగా మంచిగా ఉంటుంది, ఖర్చు కూడా లోపలికి ఎక్కువ సైడ్ వెళ్ళదు. నెక్స్ట్ ఇక్కడ మనకి కాజా పట్టీ, కాజా పట్టీకి ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. చాలామంది మిస్టేక్ అయితే చేస్తారు, ఇక్కడ కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే స్టిచ్ చేస్తారు. అలా చేయొద్దు, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు తీసేసుకోవాలి. లేదు అంటే మనకి ఇక్కడ పికులుకపోతుంది క్లాత్. ఇది వచ్చేసి లోపల కింది సైడ్ లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఫోల్డింగ్ కష్టమవుతుంది కానీ దూరం కుట్టు పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం స్టిచ్ వేసేది వచ్చేసి విప్పేయాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు దూరం కుట్టుతోని స్టిచ్ వేసేసినాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ చిన్న కుట్టుతోని కార్నర్లో ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కార్నర్లో స్టిచ్ వేసేసుకున్న తర్వాత దాని పక్కన పావించు డిఫరెన్స్తోనే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు ఈ రెండు స్టిచ్ల మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పైన కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా రెండు ఒక దానిపైన ఒకటి పెట్టేసి పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోవచ్చు. Please subscribe.